Q nine న్యూస్కు స్వాగతం. గౌరవ ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ను అవమానపరుస్తూ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ మిమిక్రీ చేయడం, అనుకరించడం జరుగుతున్నటువంటి దృశ్యాన్ని రాహుల్ గాంధీ తన సెల్ ఫోన్లో చిత్రీకరించి ఉపరాష్ట్రపతిని అవమానపరచడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన కార్యక్రమం నిర్వహించడమైనది. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు పుప్పల శివరాజ్ కుమార్, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి జస్సు అనిల్ కుమార్, బీజేపీ ఆర్మూర్ పట్టణ అధ్యక్షులు ద్యాగ ఉదయ్ మాట్లాడుతూ, రాజ్యసభలో రాజ్యసభ చైర్మన్గా ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి జగదీప్ ధన్కర్ను అనుకరిస్తూ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ మిమిక్రీ చేయడం, తనను అనుకరిస్తూ వ్యంగ్యంగా అహభావాలను చూపించడం, ఇంత అవమానకరంగా కళ్యాణ్ బెనర్జీ అనుకరిస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి కెం కాంగ్రెస్ ఎంపీ అయిన రాహుల్ గాంధీ వారించడం పోయి తన సెల్ ఫోన్లోనే ఆ యొక్క ప్రదర్శనను చిత్రించడం ఇది ప్రజాస్వామ్యానికి అవమానకరమైన సందర్భాన్ని వెంటనే తృణమూల్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీని, రాహుల్ గాంధీని డిస్మిస్ చేయవలసిన అవసరం ఉందని, మేధావులు ఉండేటువంటి సభ, పెద్దరికంగా ఉండవలసిన వ్యక్తులు ఒక ఉపరాష్ట్రపతిని, రాజ్యసభ చైర్మన్ను అవమానపరచడం సబబు కాదని, కాబట్టి వెంటనే వీరిద్దరిని డిస్మిస్ చేస్తూ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని, భవిష్యత్తులో ఇట్లాంటి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడవలసిన బాధ్యత కూడా ఆయా పార్టీలకు ఉందని, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం సైతం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేయడమైనది. ఇట్టి కార్యక్రమంలో బీజేపీ మరియు వివిధ మోర్చాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీని వెంటనే, తృణమూల్ రాహుల్ గాంధీని వెంటనే, ముద్దపప్పు రాహుల్ గాంధీని వెంటనే, ముద్దపప్పు రాహుల్ గాంధీని వెంటనే. ఉపరాష్ట్రపతికి అవమానమా? రాజ్యసభ చైర్మన్ అవమానమా? ఉపరాష్ట్రపతికి అవమానమా?
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.